ఎట్లా చెప్పినారా జత? జత ఎంత చెప్పినారా? 16,800 చెప్పినావా? జత ఎట్లా చెప్తివే?
జత 26,000.
26 చెప్పినావా? 26,000.
13.5 చెప్పినా.
13.5 జత, 13.5.
12,000తో చెప్పిన.
ఒకటే జత 12.
జత. జత 12,000.
12,000.
వీడెత్తు బాగా సామాన్లు ఎత్తు, ఆయన ఎత్తు అవతల.
12,000 రీజనబుల్ రేటే.
రీజనబుల్ రేట్ అంతే. రీజనబుల్ బాగా కరెక్ట్ చెప్పి.
కరెక్ట్ చెప్పినావు.
13,000.
13,000. 13,000 జత పొటేలు. ఎంత చెప్తివే? 15.5. 15.5 జత. ఒక 12 కేజీలు పడవచ్చు. 10-12 కేజీలు. రూపాయలు జత ఏమైనా చెప్తున్నా?
16,000 చెప్తాను.
16,000 జత. ఒక 10-12 కేజీలు పడచ్చా? కొంచెం పెద్దవి ఉండాలి. ఎట్లా చెప్తుంది జత? ఎట్లా చెప్తుంది? 12? 14.5. 14.5 జత. అన్నీ భారీ పొట్టేలే. ఎంత చెప్తున్నా జత?
18,000 చెప్పిన జత.
18,000. ఇది?
అన్నీ కలిపి.
అన్నీ కలిపే, పెద్దవి చిన్నవి అన్నీ కలిపి 18,000 జత. జత 16,000 జత.
6,000 చెప్పినా అన్న.
10 కేజీలు, 12, 13 కేజీలు అట్లా పడవచ్చు. జత ఎట్లా చెప్తున్నా జత?
1400.
14 నర, 14.5 జత.
14.5. 16,000 చెప్తాను.
16,000 జత. ఎంత చెప్తివి జత? ఇవే? 16.5 జత. ఎట్లా చెప్తున్నా జత?
17.5 చెప్పినా.
17.5. బాగానే ఉన్నాయి. 15 కేజీలు పడవచ్చు కదా?
14 కిలోలు సార్.
14, 15, 14, 15 కేజీలు పడవచ్చు. ఎట్లా చెప్పినారు జత? 14,000 చెప్పినావా? 14,000 చెప్తివా జత? 13,000. 13,000 జత.
ఎంత చెప్తివా జత?
16.5 చెప్పిన.
16.5, 16,500 జత. ఎట్లా చెప్తున్నా?
17.5 చెప్తాను.
17.5. 15 కేజీలు పడుతుంది కదా?
15, 16 కేజీలు వచ్చింది.
15, 16 కేజీలు పడతాయండి. చూడండి ఎంత?
17.5.
17.5 చెప్పినారు. లాస్ట్
17,000 ఇన్నూరు తక్కువ.
అడిచారు.
16 8.
ఓకే. ఎంత చెప్తివా?
13,500 చెప్తాను.
13,500. చూడండి పిల్లలు బాగానే ఉన్నాయి. ఎంత చెప్తివా నువ్వు జత? ఎంత చెప్తివా?
అయిపోయినాయి.
ఎంతకు?
13,800.
13,800 చెప్పింది.
15.5 చెప్పింది.
15.5 చెప్పింది. 13,800 అమ్మేస్తువా? ఓకే. ఎట్లా చెప్తిరా? ఎట్లా చెప్తివినా జత? 12.5. సింధనూరా? మనవే సింధనూరువా? సింధనూరు పొట్టేళ్ళు 12.5. గుంటూరు పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయా? ఎంత చెప్పినారా జత?
15.5.
15.5. యా ఏరియా ఇవి పొట్టేళ్ళు? ముదిగుబ్బ ఏరియా ఇవి. జత జత ఎంత చెప్తివా?
ఏం చెప్తున్నా నాయన?
చెప్పలే, దండిగా వచ్చేసింది సరుకు. ఏడ చెప్పలే. ఎంత చెప్తివి? మీరు ఎంత చెప్పాలనుకున్నారు?
17,000 చెప్తున్నా.
17,000. అన్ని పొట్టేళ్ళే.
అన్నీ పట్టండి.
17,000. ఎంత చెప్తే జత? జత
ఇవే 15,000.
15,000.
16,000 చెప్పు.
ఎందుకు చెప్పాల్సిందే? 14.5 జత, 14,000. అవి ఎట్లా చెప్తే?
ఇవి 13,000 20.
ఇవి 13,020. అవి
అవి 17.5.
17.5. పెద్దది ఉంది ఎట్లా?
అది అలాదే
వేరే అదే
అది అలాదే. అది 20,000 చెప్తున్నా.
20,000 అది పెద్దది. చెప్ತೀరే జత?
ఇవే 14,000.
14,000. 14,000 అండి. 10 కేజీలు పడవచ్చు. లాస్ట్ ఎంతకి ఇస్తావు?
13 6 అట్లా.
13 6 5 వదిలేస్తారు. ఓకే.
మళ్ళీ వీడియో ఎత్తుతంటే
ఎంత చెప్తివి?
14.5 చెప్పిన.
14.5. 14,500 అండి. జత
14.5 చెప్తాను.
14.5. 14.5 జత 14.5 అండి. ఎంత చెప్ತೀరి జత?
జత 26,000 చెప్తాను. 26,000 చెప్తాను.
26,000 జత, 26,000. ఎంత ఒక 15 కేజీలు పడుతుంది?
ఇవా 20 కేజీలు పైన వస్తాయి.
20 కేజీలా? ఇవి చిన్నవి ఆడు.
22, 20.
ఇది వస్తుంది లేదు, పెద్దది వస్తుందిలే.
అదొకటి కాదు, అన్నీ వస్తాయి.
15 నుంచి 20 వరకు పడతాయి కొన్ని అట్లా.
సరే, 18 నుండి పై మాట యువతకు రావు.
ఓ, ఎంత చెప్పింది?
26,000తో చెప్తున్నాము జోడి జత.
26,000 జోడి జత. ఓకే. ఎంత చెప్ತೀవి జత?
20,000 చెబుతాను.
20,000 జత. పెద్ద జత
అడిగే వాళ్ళు లేరు పో, అడిగే వాళ్ళు లేరు.
వస్తారు వస్తారు, ఇంకా టైం ఉందిలే కానీ ఇప్పుడే పద్దనే కదా. ఎంత చెప్పినావు?
15,600 చెప్పలే.
15,600. ఎంత చెప్తావునా జత? జత ఏం రేటు చెప్తున్నారు?
15.5 చెప్తాను.
15.5. 15,500. ఎంత చెప్తున్నా జత?
18.5.
13.5.
18.5.
18.5 జత. జత
చెప్పుకుంటాను.
ఎట్ట చెప్పుకుంటా?
19.5 చెప్పినా.
ఏంటి చెబుతావు?
ఏ బస్ చూడ
19 జత 19.5. జత 19.5నా?
13తో చెప్తాండా.
13, 13,000 జత.
చెప్తాను, అంతకాడ కొనరా.
అంతేలే, ఏడ కొనలే. మార్కెట్ కూడా ఫుల్ వచ్చేసింది సరుకు.
18.5 చెప్తాను.
18.5, 8,500 జోడి. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తురా జత? 23.5. 23.5 జత. ఎంత చెప్ತೀరే జత? ఎంత చెప్తున్నా?
16.5.
16.5. నెల్లూరు జోడిపి కదా, నెల్లూరు జోడిపి. ఒక 10 కేజీలు పడవచ్చు కదా.
10 కేజీలు, 20 కేజీలు
ఒకటే 20 కేజీలు ఏందన్నా?
ఉన్నది.
రావు. ఏం చెప్పినారు పెద్దయ్య? జత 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 ఎంత చెప్పినావా చెప్పు?
రేట్ చెప్పండి. 14.5 చెప్పాం.
14.5 చెప్పినావా? అంటే చెప్పేలా ఏందుంది? ఆయపక ఆయపక అడగాల్సిన పనిలే, పెద్ద నువ్వు వాడా.
పెద్దలే చిన్నదే ఇప్పుడు.
ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తున్నా? ఎంత చెప్తిరే?
28.5.
28.5 చెప్పినావా? 28.5 చూడండి, ఒక 16-17 కేజీలు పడతాయా
మాంసం పరంగా పైన పడతాయి.
మాంసపరంగా? పడతాయి. 20 కేజీలు పడే పెద్ద మంది ఇది. భారీ పొట్టేళ్ళన్నీ 28 చెప్పినారా?
లైవ్ వెయిట్ 40, 42 అట్లా వచ్చినాయి.
అది కదా. ఎంత లాస్ట్?
లాస్టా 26.5 చెప్పిన.
26.5 లాస్ట్కి అయితే ఇచ్చేస్తాం.
ఇచ్చేసేది.
ఓకేనా? జత
17,000 చెప్తున్నాను.
17. దీంట్లో గొర్రెలు కూడా ఉన్నాయా?
గొర్రెలు మూడు ఉన్నాయి, అవి తీసేసి.
3 గొర్రెలు. అవి తీసేసి పొట్టేళ్ళు మాత్రమే 16.5. ఎంత చెప్తారు నా జత?
అయిపోయినాయి.
15,000తో అమ్మేస్తారా? చెప్పిండి ఇది మీరు చెప్పింది? మీరు చెప్పిన రేటు 16.5 చెప్పినారు.
16.5.
15,000కు సేల్ అయిపోయినాయి ఇవే. ఓకే.
PhonePe number.
14,800, 300, 14,300. ఎంత చెప్తారు జత? జత ఎంత చెప్తారు?
19.5.
19,500 అండి.
యాది YouTube channel?
Mana Kadiri News. హరి బటన్లో ఏం రేటు ఉన్నాయి కనుక. ఎంత చెప్తున్నా?
21 చెప్తున్నాను.
21. 21 చూడండి, 18, 20 కేజీలు పడచ్చు. అది లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
లాస్ట్ 20,000 అయితే.
20,000 అయితే వదిలేస్తావు. ఓకేనా? ఎంత చెప్తున్నా జత? జత
17,000 చెప్పిన.
17,000 జత. 17,000.
17.
17,000 చెప్పినారా? మీరు రైతుల రేటు కరెక్ట్ చెప్పాలా, మళ్ళా వాళ్ళు ఫోన్ చేస్తారు. తక్కువ చెప్తే కన్నా ఇబ్బంది.
17,000 అంతే. ఇంకే రైతులమే మేము.
అదే అదే మళ్ళీ అయిపోయి ఆలోచిస్తా అంటే.
అవును, ఎక్కడ పోతుంటే.
19,000. 19 చూడండి, పొట్టేళ్ళు బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఐదా
ఎట్లా చెప్తున్నా జత?
యా జతన్నా?
ఎట్లా చెప్తున్నా జత? ఎవరైనా ఈయన ఇవే
ఇవా? యా జతన్నా ఇవి అంటే
ఎంత? మా ఇవే
అవి 20,000 చెప్పిన, 17,000 చెప్పినాను.
17,000 చెప్పినావా? ఇది పెద్దది
పెద్దది 14,000.
14,000 ఒక్కటే. అవి జత, ఇది ఒకటే.